ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా లభించిన స్వాతంత్రాన్ని పది కాలాల పాటు పదిలంగా భద్రపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని కనీస కర్తవ్యమని శ్రీ పరమేశ్వర దేవస్థానం ధర్మ సంస్థ పాలక మండలి సభ్యులు ప్రముఖ న్యాయవాది ఎస్ఎల్ సుదర్శనం హితో పలికారు చెన్నై జార్జ్ టౌన్ గిడ్డంగి వీధిలోని దక్షిణ ఇండియా వైశ్య సంఘం ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సంఘం అధ్యక్షులు అజంతా అధినేత డాక్టర్ కనిగిలుపుల శంకర్రావు అధ్యక్షతన శుక్రవారం వైభవంగా జరిగాయి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుదర్శనం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పతాక వందనం చేశారు అజంతా శంకర్రావు అధ్యక్ష ఉపన్యాసంలో మన సంస్కృతి సంప్రదాయాలు ఎంతో విలువైనవని వీటి వల్ల మరింత అవగాహన నేటి యువతకు పెరగాలని సూచించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు సంయుక్త కార్యదర్శి మద్ది నరసింహులు ముఖ్య అతిథిని సభకు పరిచయం చేశారు కోశాధికారి పెసర రమేష్ బందరి సమర్పణ చేశారు మరో కార్యదర్శి పువ్వాడ అశోక్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు ఉపాధ్యక్షులు మన్నారు ఉదయ్ కుమార్ జీపీ సుబ్బారావు ఎం కాశీ విశ్వనాథన్తో పాటు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు సభ్యులందరికీ చాక్లెట్లతో పాటు ఉపాహారం కూడా అందించారు

దాంతో వైశ్య చాలా కేసు వచ్చేప్పుడు వైశ్యాస్ గురించి చాలా కేసెస్లో దర్ విల్ బి ఫైండింగ్స్ వాట్ ఇస్ సిగ్నిఫికెన్స్ అండ్ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఆఫ్ వైష అని ఎప్పుడు జనరాసిటీ చారిటీ చారిటీస్ ఇన్ బిల్ట్ విత్ అస్ సో లాట్ ఆఫ్ జడ్స్లో వచ్చి రెడ్ అండ్ మై సీనియర్ మిస్టర్ ఎస్ఏ రాజన్ ఈస్ ఎయిటీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఈ టోల్ లాట్ అబౌట్ దిస్ అవర్ కమ్యూనిటీ అవర్ ఆర్గనైజేషన్ అంతా చాలా నేను నోర్ గా ప్రాక్టీస్ చేసేప్పుడు ఆయన కరలపాటి

చాలా చాలా సంతోషం ఐఎమ్ పార్ట్ ఆఫ్ దిస్ అసోసియేషన్ అండ్ ఆల్ బికెమ్ మెంబర్స్ అండ్ నర్సింహ గారు పిఎన్బిలో మేనేజర్గా గా ఉంటే పరిచయం సో ఒక పక్క లీగల్ జర్నీ పోయేప్పుడు ఐ హ్యాడ్ డివైన్ బ్లెస్సింగ్ ఆఫ్ అమ్మవారు సో ఐ గాట్ కోపరేట్ యాజ్ కమిటీ మెంబర్ ఆఫ్ శ్రీ కనికా పరమేశ్వరి దేవస్థానం టూ ట్వంటీ త్రీ సో దిస్ ఆర్గనైజేషన్ ఐ కీప్ అందరికీ నేనేం చెప్తానంటే చాలా గొప్ప విషయాలు ఇక్కడ రెగ్యులర్ పూజలు దెన్ ద ట్రెడిషన్ కల్చరల్ ఫామ్ ఎవ్రీ సాటర్డే దెన్ ఫ్రైడే పూజ నేను వచ్చి అటెండ్ చేసి ఉండాను సో ఈ యంగర్ జనరేషన్కి వచ్చి ఈ కల్చర్ ట్రెడిషన్ ఈ ఇంపార్టెన్స్ సిగ్నిఫికెన్స్ ఆఫ్ హిస్టరీ ఆఫ్ దిస్ ఆర్ కమ్యూనిటీ ఆర్ థింగ్ హ్యాస్ టు బి స్ప్రెడ్ దట్ ఇస్ వాట్ ఐ టెల్ ఎస్కేపిడి బాయ్స్ అండ్ కేటీసిటీ గర్ల్స్ వెర్ ఎవర్ ఐ సే వి షుడ్ మెయింటైన్ ద రిచ్ హెరిటేజ్ కల్చర్ అండ్ ట్రెడిషన్ ఆఫ్ అవర్ కమ్యూనిటీ అండ్ ద సొసైటీ వి షుడ్ టేక్ ఇట్ టు ద నెక్స్ట్ జనరేషన్ దిస్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ బికాస్ ఇప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మందిలు వచ్చి ఉంటారు చాలా సంతోషంగా ఉండేది దిస్ షుడ్ స్ప్రెడ్ టు ద కమింగ్ జనరేషన్స్ ఇస్ మై రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఐ విష్ ఇన్ఫాక్ట్ ఇక్కడ బిలియర్స్ మీ ఎస్కేపడ్ స్పోర్ట్స్ డే కమింగ్ ట్వంటీ పిలిచాను ఈస్ అ వెరీ ఆక్టివ్ మెంబర్ ఇయర్ అండ్ మిస్టర్ పి విజయ కుమార్ గారు చాలా మంది దే ఆర్ వెరీ హై లెవెల్ దే కోచ్ దే ప్రాక్టీస్ సో ఆల్ దిస్ ఇస్ అ బిడ్ ప్లాట్ఫామ్ అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇస్ దిస్ అసోసియేషన్ వాస్ ఆస్కింగ్ The building look at the very shortly the legal hurdles are clear I so the association will move to the own building and it is very very happy note we all should expect and we will render all full support and assistance for making it happen on our own building this association will be the glory will again the journey of this association will continue to spread everywhere and uh, వెరీ వెరీ హ్యాపీ దట్ ఐఎమ్ ఏబుల్ టు సీ సో మెనీ సీనియర్స్ మీ అందరికీ నా ధన్యవాదాలు నా నమస్కారం అండ్ ఆన్ దిస్ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే వి రీకాల్ కాంట్రిబ్యూషన్ బై వేరియస్ ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుగు ఫ్రీడమ్ ఫైటర్స్ ఇన్ వేరియస్ ఫార్మ్స్ ఫార్ ఫార్ మేకింగ్ దిస్ కంట్రీ ప్రౌడ్ రిచ్ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా ఇండియా ఇస్ గ్రోయింగ్ ఇండియా ఇస్ గోన్ టు బి ద నెక్స్ట్ ఫ్యూచర్ Empowerment for the entire universe. That is where we are progressing. We need the mind, we need the focus. So, all this is because of the independence from 1947. We continue in various aspects. So, Nehru, we should carry forward this legacy of this association to the future generations and uh, the importance and significance of this. ఆర్ కమ్యూనిటీ ట్రెడిషన్స్ కల్చర్స్ షుడ్ కంటిన్యూ ఫార్ ఎవర్ ఈజ్ మై అంబుల్ రిక్వెస్ట్ చాలా చాలా సంతోషం ఎందరో మహానుభావులు అందరికీ ఉందనములు ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిదవ సంవత్సరం సందర్భంగా ఈరోజు మన సదర్ ఇండియా వైశ్య అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి శంకర్రావుని మాట్లాడుతూ ఉన్నాను ఇక్కడ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇన్ని సంవత్సరాలుగా చేసుకున్నటువంటి మన భారతదేశం ఈరోజు గొప్పగా మనకి ఈ ప్రపంచంలోనే అయినటువంటి భారతదేశంగా నిలుస్తూ ఉంది దీనికి మన అందరి ఈ యొక్క సందర్భాన్ని మనం ఇది చేసుకుంటూ ఈ సందర్భాన్ని బాగా దిగ్విజయంగా చేసుకుంటూ మనం బాగా పైకి రావాలని చెప్పేసి మనం మన అందరితోటి శుభాకాంక్షలతోటి ఈ యొక్క సందర్భం మనం చేసుకుంటూ ఉన్నాం ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన సదర్న్ ఇండియా వైస్ మా స్టాఫ్కి మా ఆండ్రరీ ప్రెసిడెంట్లు ఆండ్రరీ ట్రెజరర్సు ఆండ్రరీ సెక్రటరీసు ఈ స్టాఫ్ వీళ్ళందరూ కలిసి అందరికీ మా ధన్యవాదాలు తెలుగుతూ ఉన్నాను జైవాసు ఈరోజు సదరన్ డివైస్ అసోసియేషన్ నూట ఇరవై సంవత్సరాలైన ఐ కూడా మనము ఈ డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము ప్రతి సంవత్సరము ఈ స్వాతంత్ర దినం ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా సెలబ్రేట్ చేస్తున్నాము ఈరోజు ముఖ్య అతిథిగా చీఫ్ గెస్ట్గా శ్రీ ఎస్ఎల్ సుదర్శనం అడ్వకేటు మన ఎస్కేబిడి ట్రస్టీ వచ్చారు వారు ఇప్పుడే వెళ్ళారు వారు కూడా మన అసోసియేషన్కు చాలా శుభాకాంక్షలు తెలిపిండారు మేము ఈ అసోసియేషన్లో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి దాంతో మన అన్ని యొక్క నేషనల్ ప్రోగ్రామ్స్ పూజలు అన్నీ జరుపుకుంటున్నాము ఇదన్నీ ఇంకా అభివృద్ధి చెంది బాగా జరగాలని అందరి సహాయం కావాలని కోరుకుంటూ విరమించుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ